ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన, విశేషమైన, శక్తివంతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మేము కోటీశ్వరులు కావాలండి, మాకు మేము అధిక డబ్బు సంపాదించాలనుకుంటున్నామండి, మాకు సంపాదించే మార్గాలు, ఆ శక్తి మాకు కావాలి, ఎలా చేస్తే మాకు ఆ శక్తి వస్తుంది, మాకు ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, ఒక్కొక్క సమయానికి ఒక్కొక్క రోజున విశేషమైన శక్తి ఉంటుంది. మనం ప్రస్తుతం కార్తీక మాసంలో ఉన్నాం. ఈ ప్రత్యేకమైన మాసంలో ఈ ఉపాయం చేయడం వల్ల ఫలితం త్వరగా వస్తుంది. అంటే కోటీశ్వరులు అవ్వాలి, నేను అధిక డబ్బు సంపాదించాలి, నేను చేసే పని ప్రతిదీ కూడా విజయం సాధించాలి, డబ్బు కావాలి, ఇలా అనుకునేవారు ఎవరైనా సరే ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నించండి. మనకు కావాల్సింది చూస్తున్నారుగా చెట్టు, తమలపాకు చెట్టు. తమలపాకు చెట్టు వేరు కావాలి. ఈ వేరు మీ దగ్గర పెట్టుకుంటే మీకు విశేషమైన ఫలితం వస్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల ధనం రావడమే కాదు, ధన సమస్యల నుండి బయటపడతారు. అలాగే అప్పులు చేశాము, అప్పులు తీర్చలేకపోతున్నాము అనేవారికి అప్పులు త్వరగా తీర్చగలిగే మార్గాలు తెలుస్తాయి. మీ ఇంట్లో చాలామంది అక్క చెల్లెలు చెప్తుంటారు, గురువుగారు మా ఇంట్లో ఏదో ఒక దొంగతనం జరుగుతూనే ఉంటుంది, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు, కానీ అమ్మవారు పట్టుకుంటుంది. ఈ ఉపాయం చేయడం వల్ల ఇంటిలో అలాంటి దొంగతనాలు జరగకుండా ఉండే అవకాశాలు పెరుగుతాయి. అలాగే ముఖ్యంగా మీ పిల్లలు మీ మాట వినటం లేదు, మా పిల్లలు మమ్మల్ని చులకనగా చూస్తున్నారు అనేవారు ఎవరైతే అడుగుతూ ఉన్నారో, అంటే మీ మాట వినకుండా చెడుదారిలో వెళ్తూ ఉన్నా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఎవరైతే జాతకరీత్యా శని భగవానుడి యొక్క ప్రభావం చేత దోషంగా ఉన్నప్పుడు, దోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నా ఈ ఉపాయం చేయటం వల్ల ఆ దోషాల నుండి వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడతారు. ముఖ్యంగా నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక కష్టాలు, సమస్యలు, ఇలాంటి వాటి నుండి తొలగిపోయే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే మేము షేర్ మార్కెట్లో డబ్బులు పెడుతున్నామండి, అలాగే మేము కొన్ని అదృష్టం కోసం మేము విదేశాల్లో ఉన్నామండి, టిక్కెట్లు కొంటూ ఉన్నామండి, వాటికి రావాలండి అనేవారు కూడా ఇది చేస్తే ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. అంత శక్తి ఈ సమయంలో ఉంది. మరి ఎలా చేయాలి, ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి?
ఈ మీకు పూర్తిగా వివరిస్తాను, నేను చూపిస్తాను, ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు అదే పనికి అడుగుతూ ఉన్నారు, నేను చెప్తూనే ఉన్నాను కానీ అడుగుతూనే ఉన్నారు, కావాలని కొంతమంది అడుగుతూనే ఉంటారు. ఎందుకంటే అదృష్టం మన తలుపు తట్టే వరకు కూడా మనం అదృష్టాన్ని పట్టుకోవాలని ప్రయత్నం చేస్తాం. అలాగే మనకున్న సమస్యలకి మనం ఏది చేయాలో మనకు తెలియటం లేదు అంటే మన మీద నకారాత్మక శక్తి యొక్క ప్రభావం ఉంది, దాని అర్థం అది. అలా ఇబ్బంది పడేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఎందుకంటే మన శరీరం మీద ఉన్న నకారాత్మక శక్తి మన పూర్వకర్మ అంటే పూర్వజన్మలో చేసిన పాపాలు, శాపాలు, కర్మల వల్ల ప్రభావం అనేది ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాం. మనకి ఏదైతే పని అవడం లేదో, ఏది చేద్దామన్నా అడ్డంకి వస్తూ ఉన్నా ఈ ఉపాయం చేయడం వల్ల బయటపడవచ్చు. చాలామంది తెలియదు ఏంటంటే ఏం చేయాలో కూడా తెలియదు అనేవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి సమయం ఉన్న మాత్రం చేయమాకండి, అది గుర్తుంచుకోండి. అలాగే ఆహార నియమావళి ఏమీ లేదు. ఎవరైనా అంటే ఈ పర్టికులర్గా ఇలాంటి ఆహారం తినాలి అనేది ఏమీ లేదు, ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు శనివారం ఉదయమైనా సాయంత్రమైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని చేసే ముందు మాత్రం ఖచ్చితంగా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఉపాయం చేయండి. మీరు ఎక్కడైనా సరే తమలపాకు మొక్క దగ్గరికి వెళ్ళండి. మీ ఇంటి దగ్గర ఉన్నా సరే, లేకపోయినా దేవాలయంలో కానీ ఎవరు ఎక్కడైనా అంటే మీకు తెలిసిన వారి ఇంటి దగ్గర ఉన్నా ఇలా కుండీలో పెంచుకునేదైనా సరే అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ముందుగా మీరు ఏం చేస్తారంటే దానిలో మీ ఇంటి దగ్గర ఉన్న మొక్క అయినా పర్వాలేదు, ముందు చెట్టుకు నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని మీరు కొంచెం నీరు పోయాలి. నేను చూపిస్తాను. కొంచెం నీరు తీసుకువెళ్ళండి. నీరు ఇలా కొద్దిగా నీరు పోయండి. పోసిన తర్వాత మరి ఇంకా ఏ వస్తువులు కావాలో కూడా చెప్తాను. ఒక ఎర్రటి క్లాత్ కావాలి. అలాగే మనం ఆంజనేయ స్వామికి వాడే సింధూరం, హనుమత్ సింధూరం ఉంది కదా, అది కావాలి ఈ ఉపాయానికి. నేను ఎలా చేయాలో చెప్తాను. ముందుగా చెట్టుకు నమస్కారం చేసుకుని చక్కగా చెట్టు మొదల్లో అంటే లతలాగా పాకి ఉంటుంది కాబట్టి నీరు పోయండి. తర్వాత మీరు ఈ వేరు ముక్క అంటే చెట్టు తమలపాకు చెట్టు భూమిలో ఉండే వేరు పెద్దవైనకోండి కొంచెం లావుగా ఉంటాయి, లేదంటే చిన్నగా ఉంటాయి. భూమిలో ఉండే వేరు ముక్క తెచ్చుకోండి. కొన్ని బాగా పెద్దగా పెరుగుతాయి, అంటే చెట్లు బాగా లావుగా ఉన్న వాటికి వేర్లు పెద్దగా ఉంటాయి. లేదనుకోండి ఇలా సన్నగా ఉంటాయి. సన్నగా ఉన్నదని పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, తెచ్చుకోండి. నమస్కారం చేసుకుని ఒక వేరుని తెచ్చుకోండి. తర్వాత మీరు తీసుకునే ముందు మాత్రం గుర్తుంచుకోండి, నీళ్లు కంపల్సరీగా పోయాలి, మొక్కకు నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి.
ఈ వేరుని తీసుకోండి, కోరిక చెప్పుకోండి. ఇంటికి తెచ్చిన తర్వాత ఈ వేరుని చక్కగా శుభ్రం చేయండి. శుభ్రం చేసి ఆరిన తర్వాత మీ ఇష్టదైవం ముందు పెట్టి ఆ వేరుకి ధూపం దీపం చూపించండి. ఇక్కడ అనుమానం ఉంటుంది, మరి దీపం చూపించమన్నారు, ఏ నూనె వాడాలి? ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడవచ్చు. దీపం చూపించండి, రెండు ఒత్తులు వేయండి, తెల్లటి ఒత్తులతో దీపం చూపించండి. తర్వాత ఈ వేరుని ఇలాంటి రెడ్ కలర్ క్లాత్ కొత్త తీసుకోండి. కొత్త తీసుకొని దానిలో పెట్టండి. పెట్టి దాని మీద కొంచెం సింధూరం, ఆంజనేయ స్వామి సింధూరం ఆ వేరు మీద వేయండి. వేసిన తర్వాత చక్కగా దానిని మడత పెట్టి ఒక రెడ్ కలర్ దారం కానీ మిక్స్డ్ కలర్ దారంతో చక్కగా కట్టండి. చిన్నది సరిపోతుంది, చాలా చిన్నగా వస్తుంది, పెద్దగా ఏం రాదు, చిన్న మూటగా వస్తుంది. మీకు చూపించడం కోసం చెప్తున్నాను. ఇది మూటగా కట్టండి. కట్టిన తర్వాత దీన్ని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఇంట్లో ఉండేవారు ఎవరైనా సరే మీ బీరువాలో కానీ డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టుకోండి. మరి ఎప్పుడు మార్చాలి? దీనిని మూడు నెలలకు ఒక్కసారి ఈ మూటని మారుస్తూ ఉండండి. మధ్యలో మైలు కానీ లేకపోతే ఇంకేదన్నా ఏమొచ్చినా ఇబ్బంది లేదు. మూడు నెలలకు ఒక్కసారి మాత్రం ఈ మూటని మారుస్తూ ఉండండి. పాతదాన్ని ఏం చేస్తారంటే తీసుకువెళ్ళి ఏదైనా పారే నీళ్ళలో లేదంటే ఎవరో తొక్కని ప్రదేశంలో మట్టిలో పెట్టేయండి. ఎలా పనిచేస్తుందంటే మీకు ఇది ఒక ఛార్జర్ లాగా పనిచేస్తుంది. మీకు డబ్బు సంపాదించాలి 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 అనుకుని చాలామంది పడుకుని పోతారు. అంటే మంచం మీద పడుకుని కలగనే వారు చాలామంది ఉంటారు. అలా కలలుగనేవారు కూడా ఈ ఉపాయం చేయడం వల్ల మీకు మీరు చేసే పని ఏదైతే ఉందో దానిలో ధన సంపాదన కోసం మీరు కష్టపడడానికి మార్గాన్ని చూపిస్తుంది. మీకు ధనానికి సంబంధించిన మార్గాలు పట్టుకుంటే మీరు ఆటోమేటిక్గా కోటీశ్వరులు అవుతారు, ధనవంతులు అవుతారు. ఇది శనివారం రోజు, అందులోనూ కార్తీక మాసంలో చేయాలి. అది కూడా మీరు మాకు ఈ శనివారం కుదరలేదండి, నెక్స్ట్ శనివారం చేయండి. ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా ఈ శనివారం వచ్చే అంటే మనకి ఒకటి రెండు మూడు మూడు శనివారాలు వస్తాయి. అందులో ఏ శనివారం నాడైనా కార్తీక మాసంలో ఈ ఉపాయం చేయండి. అంటే మిగతా రోజులు చేయకూడదా అని అనుమానం ఉంటుంది. కార్తీక మాసంలో చేస్తే త్వరగా ఫలితాలు వస్తాయి, మిగతా రోజులు చేస్తే కొంత సమయం తీసుకుంటుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న ఉపాయాన్ని ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. మీకు అవకాశం లేదనుకోండి, చేయమాకండి. మాకు దొరకదండి అంటే చేయమాకండి. దొరికిన వారు మాత్రమే ప్రయత్నించేయండి. లేదంటే నర్సరీలో మొక్క తెచ్చుకోండి, పెట్టుకోండి, ఆ చెట్టు వేరునైనా తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఫలితం వందకు వంద పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే లక్ష్మీ స్వరూపం మనం చాలా వీడియోలో అంతకుముందు కూడా చెప్పాను, శుక్రవారం నాడు సాయంత్రం మన ఇంటి దగ్గర మొక్క పెడితే లక్ష్మి వస్తుంది, ఆగ్నేయ దిశలో పెడితే అని కూడా చెప్పాను. ఆ వీడియోలు కూడా ఉన్నాయి. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని, మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని మాత్రం ప్రయత్నం చేయండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు అర్థమైతేనే చేయండి, అర్థం కాలేదనుకుని చేయమాకండి. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మేము చేసినా మాకు ఫలితం రావడం లేదు, మా మా పరిస్థితి ఏంటి, మీరు మీరు చేయాలా వద్దా? మీకు ఎన్నిసార్లు చేసినా ఫలితం రాకపోతే పొరపాటున ఉపాయాలు చేయడం మానేయండి, చేయవద్దు. మీరు మీ ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ మనసులో ఎప్పుడు స్మరిస్తూ ఉండండి. మన పూర్వజన్మ కర్మఫలం ఎలా ఉంటుందంటే, ఏదైనా సరే సమయానికి మనం చేయగలిగినప్పుడు అది మన ప్రేరేపిస్తుంది. అదృష్టం బాగుందనుకోండి, మనకు ఆ ప్రేరణ ఆటోమేటిక్గా వస్తుంది, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. ఎప్పుడు మనం బాధపడుతూ ఉన్నా, ఈర్ష్యతోనూ అసూయతోనూ బాధపడుతూ ఉన్నా, మనం ఎన్ని చేసినా ఫలితాలు రావు. ఎదుటివారి గురించి ఆలోచించినా, ఎదుటివారిని ఇబ్బంది పెడదామని ప్రయత్నం చేసినా ప్రాకృతికమైన శక్తి కలిగిన ఉపాయాలు ఎవరికీ కూడా ఫలితాలని ఇవ్వవు. అది గుర్తుంచుకోండి. మనం ఎవరినైనా సరే, అంటే మన కోసం మనం చేస్తున్నప్పుడు ఎదుటివారి గురించి ఆలోచించకూడదు, మన గురించి మాత్రమే నివేదన చేయాలి. అది గురించి అది గుర్తుంచుకుని చేస్తే ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.